వర్ధిల్లాలి ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం. వర్ధిల్లాలి నవభారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా దళిత ఐక్యవేదిక తరపున మరి జూనియర్ కాలేజీలో అంబేద్కర్ యొక్క వర్ధ అరవై ఎనిమిదవ వర్ధంతిని ఘనంగా జరుపుకోవటం జరిగింది. మరి ఇక్కడికి విచ్చేసినటువంటి అతిరథ మహారథ ఎస్సీ నాయకులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనందరం కూడా ఇవాళ ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకుని మనందరం కూడా ప్రయాణించి ఆయన ఏదైతే కలలు కన్నారో మరి ఆయన భావజాలాన్ని మనం ముందుకు తీసుకెళ్లి సమసమాజ అభివృద్ధిలో ఎస్సీలను కీలక పాత్ర వహించేటట్టు మనందరం కూడా మనం కృషి చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఆయన చేసినటువంటి ప్రతి ఒక్క పనిని కూడా మన పిల్లల పిల్లలకి కూడా మనం దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఇవాళ అందరం కూడా ఇక్కడ కూడుకున్న వాళ్ళందరం కూడా ఆయన భావజాలాన్ని పుణికిపుచ్చుకుని సమ సమాజ సేవలో అందరం అంకితమయ్యాం. ఇంకా మున్ముందుకు తీసుకెళ్ళి యువతలో కూడా ఈ యొక్క అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఈ సందర్భంగా ఈ ఈ ఇక్కడ ఈ జూనియర్ కాలేజీలో ఇంత ఘనంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఈరోజు నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ సందర్భంలో మేము చాలా ఇది ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగకర్త. ఆయన మరి ఎన్నో శ్రమలు పడి ఎన్నో ఎన్నో విధాలుగా ఎన్నో ఇబ్బందులు పడి రాజ్యాంగాన్ని మనకి కర్తగా ఉన్నారు. ఆయన ఆయన పడ్డ శ్రమ వల్ల స్త్రీలు ముందుకు రావడానికి అన్ని విధాలుగా అన్నింటిలోని కూడా ముందంజ ఉండటానికి ఆయనే దీనికి కారణం. అందునిమిత్తం ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ జై భీమ్.